Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ ఆర్డీఓ ఆఫీస్ నందు అంగన్వాడీ టీచర్లు నిరసనకు దిగారు. గత ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు అన్యాయం చేసిందని, ఈ కూటమి ప్రభుత్వం అయినా మమ్మల్ని ఆదుకోవాలని, మాకిచ్చిన హామీలను నెరవేర్చాలని, నెలకు 25,000 రూపాయల జీతాలు పెంచాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కూడా సమ్మెకు పాల్గొంటున్నాము. దానికి ప్రధాన కారణము గత సంవత్సరం 42 రోజులు సుదీర్ఘమైన సమ్మె చేసినప్పుడు చేసిన వాగ్దానాలు ఇంతవరకు నిర్వర్తించలేదు. అప్పటి ప్రభుత్వము నిర్వర్తించలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా కనీసం మా జీతాల పెంపుదల గురించి ఆలోచనే చేయడం లేదు. అలాగే మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయడానికి కూడా ఇంతవరకు జీవో ఇవ్వలేదు. అంతేకాకుండా పని భారం మాత్రము ఎక్కువగా పెంచుతూ మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అంగన్వాడీలకు కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో అడుగుతున్నాము, కానీ ఇంతవరకు అమలు చేయలేదు. గ్రాడ్యుటీ కూడా జీవో ప్రకారము అమలు చేయలేదు. గ్రాడ్యుటీ పెంచుదాము అని చెప్పినా కానీ ఇంతవరకు జీవో మాత్రము ఇవ్వలేదు. అలాగే రాష్ట్రంలో ఉన్న హెల్పర్లకు ప్రమోషన్లకు నిర్దిష్టమైన గైడ్ లైన్స్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. సంక్షేమ పథకాలు గౌరవ వేతనంతో జీవనం సాగిస్తున్న మాకు కనీసము ప్రభుత్వము ప్రకటించే సంక్షేమ పథకాలకు కూడా మేము అర్హులము ఇంతవరకు కాలేదు. సర్వీసులో ఉండి చనిపోయిన వారికి మట్టి ఖర్చులకు 20,000 రూపాయలు ఇచ్చి వారి కుటుంబంలో ఒక ఉద్యోగం ఇవ్వాలి అని సమ్మెకాలంలో కూడా మేము అడిగాము. ఆ విధానం కూడా ఇంతవరకు అమలు చేయలేదు. పెండింగ్ లో ఉన్న 164 సూపర్వైజర్ పోస్టులు కూడా ఇంతవరకు వదలలేదు. అలాగే గ్యాస్లు పంపిణీ చేయడం లేదు, మెనూ ఛార్జీలు పెంచలేదు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు కనీసం 3 నెలలకు ఇవ్వాలి అని మేము అడిగాము. కనీసము దాని ఊసే ఈ ప్రభుత్వము ఎత్తడమే లేదు. అలాగే ప్రీ స్కూల్ బలోపేతం చేయాలి, ప్రీ స్కూల్ పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలి, 5 సంవత్సరాల పిల్లలందరూ కూడా అంగన్వాడీ సెంటర్లోనే ఉండాలి అని జీవో ఇవ్వాలి. ఎందుకంటే చాలా మంది ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్తున్నారు. అంగన్వాడీ స్కూల్లో ప్రీ స్కూల్ విద్య చక్కగా మేము నిర్వర్తిస్తున్నాము. కానీ గవర్నమెంట్ వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకు అనుమతి ఇవ్వబట్టే కదా కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళకు పంపించేది. అలా కాకుండా 5 సంవత్సరాల్లో పిల్లలందరూ కూడా అంగన్వాడీ సెంటర్లోనే ఉండాలి అనే జీవో ఇవ్వాలి అని మేము కోరుతున్నాము. అలాగే ఈ పనిభారం పెంచడమే కాకుండా 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకు, గర్భవతులకు, బాలింతలకు పోషకాహారం ఇచ్చేటప్పుడు ఈకేవైసీ అని, ఫోటో క్యాప్చర్ అని అవన్నీ కూడా పని భారాన్ని ఎక్కువ పెంచుతున్నారు. సర్వర్ సరిగ్గా పనిచేయడం లేదు. ఫలానా టయానికి ఈకేవైసీ తీయాలి, టార్గెట్ కావాలి అని మమ్మల్ని బలవంతం పెడుతున్నారు. కానీ సర్వర్లు, నెట్లు వాళ్ళు ఇచ్చిన సెల్లులు సరిగ్గా పనిచేయక మేము అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నాము. కొత్త సెల్లులు కొనడానికి కూడా మా దగ్గర డబ్బులు లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.